ప్రకృతి వ్యవసాయం అంటే రసాయన ఎరువులు, పురుగుల మందులు వాడకుండా సహజ సిద్ధంగా సహజ పద్ధతులతో పర్యావరణాన్ని దెబ్బతీయకుండా భూమి సారాన్ని పెంచి పంటలు పండించే వ్యవసాయ విధానం. ఇది నేల ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాకుండా నీటి సంరక్షణ, జీవ వైవిధ్యాన్ని పెంపొందించి జీవ రసాయనాలను భూమిలో పెంచడం వంటి లక్ష్యాలతో ప్రకృతి నియమాలను పాటిస్తూ వ్యవసాయం చేసే ఒక సమగ్ర వ్యవస్థ. జపాన్ రైతు మసనోబు పుకు ఒక పద్ధతిని నాడు ప్రాచుర్యంలోకి తెచ్చారు. అసలు ప్రకృతి వ్యవసాయం అంటే ఏమిటి? రసాయన రహితం, సహజ పద్ధతుల వాడకం, పర్యావరణ అనుకూలం, నీటి సంరక్షణ, ఆరోగ్యకరమైన ఉత్పత్తుల సమ్మేళనమే ప్రకృతి వ్యవసాయం. ఇది జీవుల వైవిధ్యాన్ని, నేలలోని సూక్ష్మజీవుల పనితీరును పెంచుతుంది. జీవామృతం, పంచగవ్య కంపోస్టు వంటి సహజ సిద్ధమైన ఎరువులను ఇందులో ఉపయోగిస్తారు. వ్యవసాయంలో నీటి వినియోగాన్ని ప్రకృతి వ్యవసాయ పద్ధతులు తగ్గిస్తాయి మరియు నేలలో నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచుతుంది. దీనినే ఆక్షేదనం అని కూడా పిలుస్తారు. ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో పండిన పంటలు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. వీటికి మార్కెట్లో డిమాండ్ కూడా ఎక్కువ ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ప్రకృతి వ్యవసాయం యొక్క ముఖ్య ఉద్దేశం రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించడం, భూసారాన్ని పెంచడం, నీటిని సంరక్షించడం, దీర్ఘకాలిక వ్యవసాయ సాధ్యతను ప్రోత్సహించడం, సుస్థిర వ్యవసాయానికి దోహదపడటం, సేంద్రియ వ్యవసాయంతో సారూప్యత సాధించి ప్రకృతి వ్యవసాయం సేంద్రియ వ్యవసాయంతో సారూప్యత కలిగి ఉన్నప్పటికీ ప్రకృతి వ్యవసాయం స్వదేశీ పద్ధతులు మరియు సూక్ష్మజీవుల ఉపకరణాలపై ఎక్కువ దృష్టి పెడుతుంది. సేంద్రియ వ్యవసాయంలో కొన్ని నియమాలకు అనుగుణంగా కొన్ని నిర్దిష్ట పదార్థాలు వాడతారు. ప్రకృతి వ్యవసాయాన్ని నాడు జపనీస్ శాస్త్రవేత్త పంతొమ్మిది వందల పదమూడు నుండి రెండు వేల ఎనిమిది వరకు ప్రాచుర్యంలోకి తీసుకొచ్చిన పర్యావరణ వ్యవసాయ విధానం నందు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో గడ్డి పరకతో విప్లవం అనే పుస్తకంలో పరిచయం చేశారు. తన వ్యవసాయ విధానాన్ని జపనీస్లో సీజన్ నోహు అని అభివర్ణించారు. ఈ పద్ధతిని సహజ వ్యవసాయ విధానంగా కూడా నేడు పిలువబడుతోంది. ప్రకృతి వ్యవసాయంలోనే పంచసూత్రాలు, దుక్కి దున్నకుండా, ఎరువులు వాడకుండా, పురుగుమందులు లేక కలుపు మందులు వాడకుండా, కలుపు తీయకుండా, కత్తరింపు లేకుండా ప్రకృతి వ్యవసాయ విధానాలలోని జీవామృతం చల్లిన భూమిలో వానపాములు చైతన్యవంతమై అన్ని రకాల పోషకాలను పంటలకు అందించే నిరంతర ప్రక్రియను కొనసాగిస్తూ శ్రమిస్తాయి.
జీవామృతం కూడిన భూసారాన్ని పరిరక్షించుకోవటం నేడు ఎంతైనా అవసరం. మెట్ట పొలాల్లో ఆచ్ఛేదన గడ్డి లేకపోతే భూమిని పైపైన దుక్కి చేసే మట్టి పిల్లలతో ఆచ్ఛేదన కల్పించవచ్చు. ప్రకృతి వ్యవసాయంలో ఎటువంటి ఎరువులు వాడనక్కర్లేదు. దేశీ లేదా నాటు ఆవు పేడ మూత్రంతో తయారైన జీవామృతంలో కోటానుకోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. ద్రవ జీవామృతం పంటలకు మరింత బలాన్నిస్తుంది. ఈ జీవామృతాన్ని ద్రవ ఘన రూపాలలో కూడా రైతులు తయారు చేసుకోవచ్చు. మొదట డ్రమ్ములో రెండు వందల లీటర్ల నీటిని తీసుకుని దానిలో పది లీటర్ల ఆవు మూత్రం, పది కేజీల ఆవు పేడను డ్రమ్ములో కలుపుకోవాలి.
ఇది నాలుగు వేల లీటర్ల తొట్టి. దీంట్లో వచ్చేసి రెండు వందల కేజీల పేడ వేసినాము, నాలుగు వేల లీటర్లు నీళ్లు పట్టినాము, రెండు వందల లీటర్ల గోమూత్రము పోసి నలభై కేజీల శనగపిండి వేసి జీవామృతం తయారు చేసినాం. దీని ఇది మట్టి వచ్చేసి పుట్టమట్టిని ఒక రెండు కేజీలు వేసినాం దీంట్లో.
రెండు కేజీల పప్పు దినుసుల పిండిని కలుపుకొని రెండు కేజీల బెల్లం వీటితో పాటు కలుపుకోవాలి. గట్టు మట్టిని గుప్పడు కలుపుకొని చెప్పిన మిశ్రమాన్ని కర్రలతో బాగా కలిసే వరకు కలుపుకొని దానిని వారం రోజుల పాటు మరగనివ్వాలి. ఈ ద్రావణాన్ని నాలుగు రోజులు రోజుకు మూడుసార్లు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కర్రతో కలుపుకుంటూ వారం రోజులు ముగిసిన తర్వాత జీవామృతాన్ని పంటలకు వాడుకోవాలి. మనం పంటకు పెట్టే కాలువ ద్వారా లేదా పంటలో దిగి పిచికారీ అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకున్న మిశ్రమం ఒక ఎరువుల పంటకు పనిచేస్తుంది. బెల్లపు మడ్డి ఉపయోగించి జీవామృతాన్ని కూడా తయారు చేయవచ్చు. ఇందులో బెల్లపు మడ్డి అనగా బెల్లం తయారు చేసేటప్పుడు వ్యర్థంగా మిగిలిన పదార్థాన్ని మనం బెల్లపు మడ్డి అని పిలుస్తాం. బెల్లానికి బదులుగా నాలుగు లీటర్ల బెల్లపు మడ్డిని ఇందులో ఉపయోగించి మంచినీరు, ఆవు మూత్రము, ఆవు పేడ, పప్పు ధాన్యాల పిండి, పొలం మట్టి అన్నీ జీవామృతంలో ఎంత నిష్పత్తిలో వాడతామో అంతే నిష్పత్తిలో వాటిని ఉపయోగించాలి. భారతీయ శాస్త్రవేత్తలను ఆదర్శంగా తీసుకుని తాను ఒకవైపు రాజకీయాలను పక్కన పెట్టి గడిచిన నాలుగు సంవత్సరాలుగా కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలో దాదాపు రెండు వందల యాభై ఎకరాల సువిశాల వ్యవసాయ క్షేత్రంలో ప్రొద్దుటూరు శాసనసభ్యులు నంద్యాల వరదరాజుల రెడ్డి సోదరుడు నంద్యాల రాఘవరెడ్డి కుమారుడు నంద్యాల గోవర్ధన్ రెడ్డి ప్రకృతి వ్యవసాయాన్ని చేపట్టి నేటి రైతులకు, యువకులకు ఆదర్శంగా నిలుస్తూ మెలకువలను పాటిస్తూ ప్రకృతి వ్యవసాయాన్ని నేటి సమాజానికి పరిచయం చేస్తూ రైతు కుటుంబంలో జన్మించిన తాను చింతల వెంకటరెడ్డి ప్రకృతి వ్యవసాయాన్ని పుణికి పుచ్చుకొని పలు పంటలపై ప్రయోగాలు నిర్వహించి నేడు లాభాల బాటలో పయనిస్తున్నారు. రసాయనాల వాడటం వలన భూమిలో సాంద్రత తగ్గుతుందని పూర్తిగా నమ్మిన గోవర్ధన్ రెడ్డి రసాయన రహిత వ్యవసాయ పద్ధతులకు తెరతీశారు.
ఇది వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పుగా మనం పరిగణించాలి. రసాయనాలతో పండించిన పంటల వలన మానవాళికి ముప్పు ఉందని, రసాయనాల వినియోగం వలన భూమి నిస్సారవంతంగా తయారవుతుందని, ప్రకృతి వ్యవసాయంలో దిగుబడి కూడా లాభసాటిగా ఉంటుందని, అందుకనే తాను వరి, పసుపు, బీర, టమాటో, వంగ, మునగ, చీని, ఉల్లి పంటలను ప్రస్తుతం తన వ్యవసాయ క్షేత్రంలో పండిస్తున్నానని ఆయనన్నారు.
ఇది మన వంగ తోట. ఇది కూడా నలభై రోజుల విత్తనం పెట్టి నలభై రోజులు అయింది మొక్క పెట్టి. దీన్ని కూడా సేమ్ మన ఈ సేమ్ ఇది కెమికల్ ఫెర్టిలైజర్ ఫ్రీ దీనితోనే చేస్తున్నాము. ఇది మనం పొలంలో అక్కడక్కడ ఆముదం ఆముదం మొక్కలు ఆముదం విత్తనాలు పెట్టినాము, ఆముదం మొక్కలు అయినాయి. ఇది ఏంటంటే ఈ ఆముదం మొక్కకు మొక్కకు ఫస్ట్ పురుగు అటాక్ అవుతుంది అనమాట. అంటే మనకు మొత్తం పొలంలో ఏదైనా పురుగు ఉందంటే మనం ఇక్కడ ఇక్కడ ఈ మొక్కను వచ్చి చూస్తే గిన ఇలాంటి ఈ ఆముదం మొక్కలను చూస్తే గిన ఏ పురుగు ఉంది అని అర్థమవుతుంది. అటువంటిది మనమేం ఇప్పటి వరకు ఒక్క అదే మనం అంతే మన పద్ధతే. ఆకులు అయితే బాగా ఫ్రెష్గా ఏం పురుగు ఏం ఏం కనపడ్డంలే. ఇది మన బత్తాయి తోట. ఇది మూడు వేల మొక్కలు ఉన్నాయి దాదాపు. అంటే ఎకరానికి వంద మొక్కలు, దాదాపు ఇరవై తొమ్మిది ఎకరాల నుంచి ముప్పై ఎకరాలు. ఇది గత మూడున్నర సంవత్సరం ఫస్ట్ దీంట్లో మనం ట్రయల్ స్టార్ట్ చేసింది ఈ సిబిఆర్ పద్ధతి, చింతల వెంకటరెడ్డి గారి పద్ధతి. మనం ఫస్ట్ మనం ట్రయల్ చేసింది ఈ పొలంలో ఇదే ఈ క్రాప్ మీద. ఫస్ట్ అంతా చాలా బాగానే బాగా వచ్చింది, కాయలు రావడం కానీ. విత్తన శుద్ధి దీనికి మనం బీజామృతం చేస్తున్నాం. పాలేకర్ గారు చెప్పినట్టు బీజామృతం. బీజామృతం వల్ల రోపుల బీజం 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 అంటే ఇత్తనం, ఇత్తనంలో మనకు పురుగు ఇది అటాక్ కాకుండా అది ఆడ రక్షిస్తుంది అనమాట. అంటే ఆ స్మెల్ వల్ల అవన్నీ అటాక్ కావు. ఆ బీజ్ ఆ ఆవు యొక్క యూరిన్ దాని ఎఫెక్ట్ దాని ఎఫెక్ట్ వల్ల ఇన్సెక్ట్స్ పెస్ట్ అటాక్ కాదు లోపల ఇత్తనానికి. ఇది కూడా బెండ మన నలభై రోజుల పంట. ఇది ఇది ఒక పదహైదు సెంట్లలో వేసినాము. ఇప్పుడు ఇంకా ఇది కూడా పూతతో స్టార్ట్ అయింది. సేమ్ అదే పద్ధతిలోనే ఇదంతా కూడా చేస్తున్నాం. మనకు ఇక్కడ మొక్క కూడా బాగా హెల్తీగానే కనిపిస్తూ ఉంది. ఇప్పుడిప్పుడు మనకు పూలు కాయ పిందె స్టార్ట్ అయింది. ఈ టమోటా మనం వేసి నలభై రోజులు, ఇప్పుడు ఆగస్టు పదిహేడు తేదీ వేసినాము, నలభై రోజులు అయింది. ఇప్పుడు మనకు పూత కాయలు కూడా లైట్గా స్టార్ట్ అయినాయి, పిందెలు స్టార్ట్ అయినాయి. ఇంకొక పదహైదు పదహైదు రోజులకు హార్వెస్టింగ్ స్టార్ట్ అవుతుంది. మొక్కలు చూస్తే మొక్కలు చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. ఎక్కడే కానీ ఆకు మొక్క ఇది స్ట్రెస్ అయింది, స్ట్రెస్ గురైనట్టు కానీ లేక చాలా ఫ్రీగా పెరుగుతున్నట్టు అనిపిస్తుంది. దాదాపు మూడు ఎకరాలు ఉంటుంది. ఇది కూడా వేసి నలభై రోజులు అయింది. ఇప్పుడు ఇది కూడా పూత కాయ స్టార్ట్ అయింది. ఒకసారి చూద్దాం.
ఇది బీర దాదాపు మూడు ఎకరాలు. ఇది కూడా మనం ఆగస్ట్ పదిహేడు తేదీ పద్దెనిమిది తేదీ విత్తనం వేసినాము. అంటే ఇప్పుడు ఇప్పటికి ఈ రోజుకి దాదాపు నలభై రోజులు. ఇప్పుడు పిందెలు స్టార్ట్ అయినాయి. దాదాపు పది పదిహేను రోజులకంతా మనకు సేమ్ ఇది కూడా మనం ఎక్కడ కెమికల్స్ కానీ సేమ్ అదే పద్ధతిలో అన్నద్రవ రసాయనం, జైవ రసాయనం, జీవామృతం, మజ్జిగ ద్రవ రసాయనం ఇవి ఇవే వాడుతున్నాం. జీవామృతం పెస్ట్ కానీ ఫంగస్ కానీ దాదాపు ఏం కనప ఏం ప్రస్తుతానికైతే ఏం లేదు. పసుపు, బీర, బెండ, వంకాయ, మిర్చి అన్నీ కలిపి దాదాపు పద్దెనిమిది ఎకరాలలో మనం చేస్తున్నాం ప్రస్తుతం. పద్దెనిమిది ఎకరాలలో వెజిటబుల్స్ ప్లస్ ఈ క్రాప్ మన పసుపు గడ్డి తీపిచ్చింది. తీపిచ్చిన గడ్డి మళ్ళా మనం ఇక్కడే వేయడం వల్ల ఇది ఆచ్ఛాదనగా పనిచేస్తుంది. పద్మశ్రీ పాలేకర్ గారు చెప్పినట్టు ఇది ఆచ్ఛాదనగా కింద వానపాములు పెరిగేదానికి, ప్లస్ నీరు ఆవిరి కాకుండా ఉండేదానికి, ప్లస్ హెల్దీగా దానివల్ల మొక్క హెల్దీగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇందాక మనం చూసినట్టు ఇక్కడ మనం కొద్దిగా లేపినా కూడా వానపాములు మనకు కనపడతాయి. కొద్దిగా మనం భూమి తీసి చూస్తే వానపాములు డెఫినెట్గా కనపడతాయి. అంటే దానివల్ల ఏంటంటే మన ఈ కెమికల్స్ ఎప్పుడైతే మనం వాడడం లేదో ఈ వానపాములు అనేది గ్రోత్ అవుతా ఉంది. ఎప్పుడైతే వానపాములు గ్రోత్ అవుతాయో మన భూమాతను మనం కాపాడుకునే వాళ్ళం అవుతాం. మన భూమాతను ఎప్పుడైతే కాపాడుకుంటామో, వానపాములను కాపాడుకుంటామో అవే వ్యవసాయం చేస్తాయి.
భూమి పొరలోని రెండు అడుగుల మట్టిలో నుంచి ఒక కింట మట్టి తీసుకుంటాం సార్. మట్టి తీసుకొని రెండు కేజీల ఆముదం కలుపుకుంటాము. వెయ్యి లీటర్ల డ్రమ్ము తీసుకొని వెయ్యి లీటర్ల నీళ్లు పట్టుకొని ఆ నీళ్ళను స్ప్రే చేసుకుంటాం సార్. ఈ కలిపిన మిశ్రమం బాగా ఒక వెయ్యి లీటర్ ఇరవై కేజీలు వచ్చేసి ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ములో నానబెట్టుకుంటాం సార్. ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నాక ఆ ద్రావణాన్ని ఆ లీటర్ను పంటకు పిచికారి చేస్తాం.
ఈ నాలుగు అన్నద్రవ రసాయనాలు, మజ్జిగ ద్రవ్య మజ్జిగ ద్రవ్య రసాయనం అంటే వెయ్యి లీటర్ల నీళ్ళల్లో, అంటే తొమ్మిది వందల లీటర్ల నీళ్ళు అనుకో, ఓ పది కేజీల మజ్జిగ పెరుగేస్తాం. పది కేజీలు పెరిగేస్తే అది మజ్జిగ తయారవుతుంది. ఇది మనకు వారం రోజులు తయారైపోతుంది. దీంట్లో కొద్దిగా ఇంగువ వేసుకుంటాం. ఇది ఏమవుతుంది అంటే ఇది ఫంగిసైడ్గా పనిచేస్తుంది. ఈ ఫంగస్ బ్యాక్టీరియా ఉంది కదా, మిరపలో కానీ ఈ పురుగు కాకుండా ఉండే ఫంగస్ కంతా ఇది పనిచేస్తుంది, ఫంగస్ రాకుండా చేస్తుంది అనమాట. ఇది మనం వారానికి ఒక రౌండ్ మా స్ప్రే చేయాలి ట్రాక్టర్తో. వారానికి ఒక రౌండ్ స్ప్రే చేస్తాం. సో అప్పుడు మనకి ఫంగిసైడ్ ఎఫెక్ట్ అనేది తగ్గిపోతుంది. దీని తర్వాత ఇది ఉండే తెల్లదానిలో ఉండేది అన్నద్రవ్య రసాయనం. మీరు మజ్జిగ ద్రవ్య రసాయనం చూశారు కదా, ఇదేమో అన్నద్రవ్య రసాయనం. అంటే అన్నాన్ని వేడి చేసి దాంట్లో బెల్లం కలిపి ఒక ఏడు రోజులు మట్టి కుండలో భూమిలో కుండలో పాతి మట్టి భూమిలో పెట్టాలన్నమాట. ఏడు రోజులు కుండలో పెట్టిన తర్వాత అక్కడి నుంచి దీంట్లోకి షిఫ్ట్ చేస్తాం.
ఈడ పేస్ట్గా తయారు చేసి నాలుగు రోజులు పెడతాం. ఈ నాలుగు రోజులు పెట్టిన తర్వాత ఇది అన్నద్రవ్య రసాయనం తయారవుతుంది. ఈ నుంచి ఫిల్టర్ ఈ నుంచి అంకలేకపోతుంది. ఇక్కడ నుంచి మనం పంపు చేస్తాం. ఇక్కడ నుంచి పంపు చేస్తే కింద వంద ఎకరాలకు పోతుంది, పైన వంద ఎకరాలకు పోతుంది. వేరు వ్యవస్థ బాగా స్పీడ్గా గ్రోత్ అవుతుంది. గ్రోత్ అయ్యి మొక్కకు గ్లూకోజ్ లాగా పనిచేస్తుంది. ప్లస్ కింద బ్యాక్టీరియా, ఈ సూక్ష్మజీవులన్నీ బాగా డెవలప్ అవుతాయి. సో ఇప్పుడు మనం ఈడ జీవామృతము, అన్నద్రవ్య రసాయనము, మజ్జిగ రస మజ్జిగ ద్రవ్య రసాయనము ఇవన్నీ వారానికి ఒక రౌండ్ వెళ్తా పొలానికి వెళ్తూ ఉండాలి. వేరు ద్వారా పోయేటి వేరు ద్వారా పైన స్ప్రే స్ప్రే దగ్గర స్ప్రే చేయాల్సినట్టు స్ప్రే చేస్తూ ఉంటాం. వారానికి ఒక రౌండ్ వెళ్తానే ఉంటుంది. నీ నీరు పారించినప్పుడల్లా నీటిలో నుంచి పోతూ ఉంటుంది. నీరు ద్వారా డ్రిప్, నీరు ద్వారా నీటిలో డ్రిప్ ద్వారా ప్రవహిస్తూ డ్రిప్ ద్వారా పోతూ ఉంటాయి. సో వేరు వ్యవస్థకు మనం ఫుడ్ ఇస్తున్నాం. పైన మొక్కకు అట్లా మొక్కను చంపేదా పురుగును చంపేదానికి మట్టి మట్టితో మట్టి మట్టితో మట్టి మందు కొడుతున్నాము. దానివల్ల పురుగు చనిపోతుంది. ఈ మజ్జిగ వల్ల ఫంగస్, బ్యాక్టీరియా ఇవన్నీ చని ఈ బ్యాక్టీరియా పురుగులు ఇవన్నీ చనిపోతాయి అన్నమాట. పెస్టిసైడ్స్ది ఫెర్టిలైజరు మనం వేస్తున్నాము, అదేమో ఫిక్స్డ్ ఎక్స్పెండిచర్, ఒకటేసారి వేసి పెట్టాలా. ఈడేమో అయితే మనకు ఈడ ఈడ కొద్దిగా ఎక్స్పెండిచర్ ఉంటుంది, కానీ దాంతో కంపేర్ చేస్తే మినిమం ఒక ట్వంటీ పర్సెంట్ అయితే ఖర్చు తగ్గుతుంది. దిగుబడి ఏం తగ్గడంలే. మేము గమనించింది ఏంటంటే మొక్క గ్రోత్ కానీ, రాబడి కానీ, కాయ షైనింగ్ కానీ, పంట పంట గ్రోత్ కానీ తగ్గడంలే. ఇది ఇది మొత్తం ఈ ఎనభై ఎకరాలకు వాటర్ ఇక్కడికి వస్తుంది. ఇక్కడ నుంచి మనం ఎనభై ఎకరాలకు పంపు చేస్తాం. జీవామృతము ఇవన్నీ ఇక్కడికి వచ్చేస్తాయి. అక్కడి నుంచి మనకి ఇక్కడ అంతా ఇక్కడికి వచ్చేస్తుంది పైపులో. ఈ పైపుల ద్వారా చిన్న పైపు ఉంది, ఆ పైప్ ద్వారా వస్తుంది. చిన్న పైపు కిందది జీవామృతం, ఆ కింద పైపు అన్నద్రవ రసాయనము, జీవామృతము అన్ని ఇక్కడికి వచ్చేస్తాయి. ఇక్కడ నుంచి ఇంకా పంపింగ్. మనం మొదటి నుంచి రైతు రైతు కుటుంబంలో ఉన్నాం కనుక వ్యవసాయంతో సంబంధం ఎప్పుడూ ఉంటానే ఉండింది. అయితే ఎప్పుడైతే ఆ చింతల వెంకటరెడ్డి గారి వీడియోలు ఆయన గురించి తెలిసిందో అప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేయడం స్టార్ట్ చేయింది. అంటే last three and half years కిందటి నుంచి స్టార్ట్ చేసాము. దాని నుంచి రిజల్ట్స్ పాజిటివ్గా వచ్చే కొద్దీ మనకు ఇంకా దాని మీద క్యూరియాసిటీ, ఇంట్రెస్ట్ పెరిగేసి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఫస్ట్ ఒక క్రాప్తో స్టార్ట్ అయింది. మొత్తం ఏడెనిమిది క్రాప్లు మనం నెక్స్ట్ టూ ఇయర్స్లో ట్రై చేసాం. రిజల్ట్ అన్ని ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ రిజల్ట్ పాజిటివ్గా ఉండింది. ఎక్సెప్ట్ ఒక క్రాప్లో చాలా ఫెయిల్యూర్ వచ్చిందనమాట. అదేంటంటే వేరుశనగలో పురుగు అటాక్ కాలేదు కానీ ఫంగస్ అటాక్ అయింది. ఆ ఫంగస్కు అప్పుడు దాంట్లో మనకు సొల్యూషన్ లేకుండా ఉండే. పురుగు ఎటువంటి పెద్ద పురుగు అయినా కూడా మనకి ఏ పంటలను మనకి ఏం డ్యామేజ్ చేయలేదు. ప్రతి క్రాప్ షైనింగ్ కానీ, బనానా కానీ, వేరుశనగ కానీ, ఆముదం కానీ, మామూలుగా ఆముదానికి చాలా పురుగు ఎక్కువ పడుతుంది, కానీ ఆముదం ఆముదం అటువంటి క్రాప్కి కూడా పురుగు కంట్రోల్ అయింది. అంత పెద్ద పురుగు అట్రాక్ట్ చేసే క్రాపే మనం సక్సెస్ అయ్యేసరికి ఇంకా మాకు ఇంకా మా మాకు మా కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా పెరిగిపోయినాయి. పెరిగిపోయి ఇంకా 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 సరే బా చాలా ఇది మనకు పురుగు అయితే కంట్రోల్ అయింది, ఎరువు ఎరువు ప్రాబ్లం లేదు. ఇంకా మనకు ఓన్లీ ఇంకా ఫంగస్ బ్యాక్టీరియా మీద డౌట్ ఉండింది. ఫంగస్ బ్యాక్టీరియాకు ఈ ఎప్పుడైతే ఈ మజ్జిగ ద్రావణము, ఇవి మజ్జిగ ద్రవ్య రసాయనము ఇవి ఎప్పుడైతే స్టార్ట్ అయ్యి ఇవి ఎప్పుడైతే దీని గురించి మన వేప నూనెతో రసాయనం తయారు చేయడము ఎప్పుడైతే వీటి ఎఫెక్ట్ పాజిటివ్గా రిజల్ట్ అయిందో, సో మనకు పురుగుకు సొల్యూషన్ దొరికింది, ఫంగస్కు బ్యాక్టీరియా సొల్యూషన్ దొరికింది. భూమి భూమాతను సారవంతం చేయడం వల్ల మనకు వానపాములు ఇవన్నీ పెరగడం స్టార్ట్ ఎక్కువైపోయినాయి. మనం ఇప్పుడు ఇందాక మనం చూసాం, ఒక కొద్దిగా అటు తీస్తానే వానపాములు కనిపిస్తున్నాయి. అంటే దానివల్ల ఏంటంటే భూమి సారవంతం అవుతా ఉంది. ఎప్పుడైతే మనం పెరుగు మన పెస్టిసైడు, వీడిసైడు ఇవన్నీ మనం వాడకపోతే ఈ ఈ పురుగులు అనేవి చనిపో చనిపోకుండా గ్రోత్ అవుతున్నాయి. ప్లస్ మనం అవి గ్రోత్ అవ్వడమే కాకుండా వాటిని ఇంకా ఎక్కువ వృద్ధి చేసేదానికి మనం ఈ జీవామృతము ఇవన్నీ ఇస్తున్నాం కాబట్టి మల్టిప్లై అవుతున్నాయి. ఎప్పుడైతే అవి మల్టిప్లై అవుతున్నాయో భూమి అంతా సారవంతం అవుతా ఉంది.
వ్యవసాయం చేసే పరిస్థితి తక్కువ, వ్యవసాయం అనేది ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పుడు ఈ ప్రాకృతిక వ్యవసాయం ఇట్లా అంత ధైర్యం చేసి ముందుకు రావడానికి కారణాలు ఏంటి? అంటే చాలా మంది టూ ఎక్స్పెన్సివ్ అంటారు, తర్వాత దీన్ని కొనసాగించడం కష్టమైనటువంటి ఒక మాట ఉంది.
అంటే అది కరెక్టే, కానీ ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు జరగబోయేది ఏంటంటే ప్రతి రైతు చిన్న సన్నకారు రైతే, మన మనకు ఉండే దాంట్లో దాదాపు సెవెంటీ పర్సెంట్ చిన్న సన్నకారు రైతే. వీళ్ళకు మెకనైజేషన్ చేయడం చాలా కష్టం. మెల్లగా వచ్చేది లార్జ్ ఎక్స్టెంట్లో. నెక్స్ట్ యూత్ కూడా, యూత్ అంతా కూడా నెక్స్ట్ యూత్ ఇప్పుడు మనం ఏఐ వస్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది. దీనివల్ల కూడా అంటే ఒక సైడ్ అటు సైడు ఉద్యోగాలు టఫ్ టఫ్ కావడమే కాకుండా అగ్రికల్చర్లో ఇటు సైడ్ ఇట్లా ప్రొడక్టివిటీ ఎక్కువ తీసుకొస్తే గిన యూత్ ఎక్కువ వచ్చేసి ఒక ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు యూత్ చేయగలిగితే గిన వయబిలిటీ చాలా బాగుంటుంది. You even యూత్కి కూడా agriculture can become alternative job. మేము అంతా ఇవి ఎవరైతే మన ఈ మా మాకు తెలిసిన వ్యవసాయంలో ఋషులు ఎవరైతే ఉన్నారో భరతమాత ముద్దు బిడ్డలైన పద్మశ్రీ చింతల వెంకటరెడ్డి గారు, పద్మశ్రీ సుభాష్ పాలేకర్ గారు, భారతరత్న నానాజీ దేశ్ముఖ్ గారి శిష్యుడు తారాచంద్ బేల్జీ గారు, ఈ ముగ్గురు, ఇంకా చాలా మంది ఉన్నారు. అయితే మనం ఇంతవరకు రీసెర్చ్ చేసి వీళ్ళని మనం ఫాలో అవుతా వస్తున్నాము. వీళ్ళు చెప్పిన దారిలో మనం ఫాలో అవుతా వస్తున్నాం. సో ఈ పద్ధతిలో మనం జీవామృతము, ఘనజీవామృతము, అన్నద్రవ రసాయనము, జైవ రసాయనము, ఇలాంటి పద్ధ మజ్జిగ ద్రవ్య రసాయనము, ఇవన్నీ చేస్తూ మనం ఫాలో అవుతున్నాం. ఇది మేము ఫస్ట్ స్టార్ట్ చేసింది three and half years back కింద. అప్పటి నుంచి మనం trials first one first year one crop మీద చేసాము, మిగతా టూ ఇయర్స్ ఎయిట్ క్రాప్స్ మీద చేసాం. ఇంకా మనకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత then మనం అరే ఇది బాగుంది, దీన్ని మనం ఇంకా ఇంక్రీజ్ చేయొచ్చు అనే ఐడియాతో ఇప్పుడు మనం వెజిటబుల్స్లో దాదాపు పది పన్నెండు రకాల వెజిటబుల్స్ చేస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు చెప్పిన వీళ్ళతో నేను అనుసంధానంలోనే ఉన్నాను. మన పద్మశ్రీ చింతల వెంకటరెడ్డి గారు, వీరితో వీరితో నేను ప్లస్ వా మన తారాచంద్ బేల్జీ గారితో వాళ్ళతో నేను ఆల్మోస్ట్ ఏదైనా డిస్కస్ చేయడము, వాళ్ళతో అప్డేట్ చేసుకోవడము జరుగుతూ ఉంది. ఇక్కడ మన ఇక్కడ లోకల్ వ్యవసాయదారులకు, వ్యవసాయ ఆఫీసర్లకు కూడా నేను చెప్పడం జరిగింది. కొంతమంది వ్యవసాయ ఆఫీసర్లు మన అగ్రికల్చర్ ఏఓ గారు వీళ్ళంతా ఇక్కడ కూడా రావడం జరిగింది. రైతులకు నేను రిక్వెస్ట్ చేసేది, ఒకసారి మన వీలైతే ఏ ఇప్పుడు టమోటా పండించే రైతులు కానీ, బీర పండించే రైతులు కానీ, వెజిటబుల్స్ ఏదైనా వెజిటబుల్స్ ఒకసారి ఇక్కడికి వచ్చి విజిట్ చేయొచ్చు. వాళ్ళకు కూడా తప్పకుండా మనం ఏ మనం ఏం చేసేది ఇంకా మనం వాళ్ళకు వీలైన వీలైనంత వరకు ప్రతి ఒక్కటి మనం చెప్పి మన పద్ధతులన్నీ చెప్పి వాళ్ళకు వాళ్ళని కూడా ట్రయల్ చేయమని చెప్తాం.
ఏ
జీవామృతము, అన్నద్రవ్య రసాయనము, మజ్జిగ ద్రవ్య రసాయనము, మట్టి మందు. మట్టి మందు పురుగుకైతే ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అసలు ఎంత పెద్ద పురుగైనా కూడా మనం దాన్ని ఈజీగా మనం లేకుండా చేయొచ్చు. ఇప్పుడైతే మనం కెమికల్స్ మనం వాడడం లేదో, ఈ కెమికల్స్ వాడడం వల్ల ఏమవుతుంది, అందులో ఉన్న మనం ఈ ఎప్పుడైతే ఒక కెమికల్ అంటే దాన్ని ఒక మొక్కను చంపేది, ఒక పురుగును చంపే కెపాసిటీ ఉంది. అంటే ఏంది, దానివల్ల ఆ పురుగు ఆ పురుగు ఆ పరుగుతో పాటు మొక్కకు కూడా డ్యామేజ్ అవుతుంది. మొక్కకు డ్యామేజ్, మొక్క మొక్కలోకి కూడా వెళ్ళడం వల్ల ఆ మొక్క నుంచి వచ్చిన ప్రొడ్యూస్ మనం తినడం వల్ల కూడా మనకు ఆ హెల్త్ సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి డెఫినెట్గా లాంగ్ టర్మ్లో ఉంటాయి. ప్లస్ దీనివల్ల మనం వాడకపోవడం వల్ల మన భరత్ మన భూమాతను మనం రక్షించుకునే వాళ్ళం అవుతాం. ఎప్పుడైతే భూమాతలో మన కార్బన్ కంటెంట్ పెరుగుతుందో మనకు ఆటోమేటిక్గా మన క్రాప్స్ అన్ని బాగుంటాయి. ఇప్పుడు అడవిలలో మనం ఎవరు ఏం ఎరువులు వేయడంలా, ఎవరు ఏ కెమికల్స్ వేయడంలా, అడవులలో ఎంత గొప్పగా మనకు మొక్కలు పెరుగుతున్నాయి. టేక్ చెట్లు అయితేమి, ఇంకా వేరే చెట్లు ఏ చెట్లు అయినా కూడా అడవులు ఎంత పచ్చదనంగా ఉంటాయి. అదొకటే మనకు చిన్న కా మన ఎగ్జాంపుల్. అక్కడ ఏం వేయకుండా మనకు అంత బ్రహ్మాండంగా వస్తుంది. ఇక్కడ మనకు ఇదే మనం దాన్ని రిపీట్ చేయొచ్చు. ఇక్కడ దిగుబడి కూడా మాకు <clears throat> చాలా ఎక్సలెంట్గా ఉంది. దిగుబడి బాగుంది, plus quality of the produce కూడా చాలా బాగుంది. మన ఆర్గానిక్ ఫార్మింగ్ మీద మిషన్ మిషన్ పెట్టింది, చాలా ప్రోత్సాహాలు ఉన్నాయి ఉన్నాయి. ఇంకా అయితే డీటెయిల్గా నాకు కూడా ఇంకా అంత అవేర్నెస్ ఏం లేదు. అట్లా కస్టమర్స్కు మంచి ఫుడ్ ఇవ్వడము, రైతుకు కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించడము, ఈ రెండు చేస్తే డెఫినెట్గా పాజిటివ్ రిజల్ట్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటాయి. దీన్ని మనం అదే మనం <clears throat> demand and సప్లైని ఇది మెల్లగా మనం డెఫినెట్గా దాన్ని తీసుకొని వెళ్ళాలి. అటు సైడ్ రెండు విధాలుగా మనం ఇది డెవలప్ చేసుకుంటూ పోవాలి. రైతులలో కూడా ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఆ స్టార్టింగ్ బ్రేకింగ్ పాయింట్ రావాలి. ఇంకా చా ఆల్రెడీ చాలా మంది చేస్తున్నారు. ఇప్పుడు పద్మశ్రీ మన సుభాష్ పాలేకర్ గారి పద్ధతిలో లక్షలాది మంది రైతులు మొత్తం భారతదేశంలో అంతా చేస్తున్నారు. ఏ మనం ఒక్కరం కాదు, చాలా మన రాష్ట్రంలో కూడా ఈ న్యాచురల్ ఫార్మింగ్ మీద మన zero based budget zero base zero budget farming అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి టైంలో అవి రావడము, చాలా స్కీమ్స్ అనేది నడుస్తున్నాయి, చాలా మంది చేస్తున్నారు. మనం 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 ఒక్కరమే అని కాదు, చాలా ఆల్రెడీ మనకంటే ముందు చేసే రైతులు ఉన్నారు. మనం కూడా అదే దారిలో పోతున్నాం.
మీ
సమస్యలు ఉన్నాయి, ఇవి చేసుకోవడము, దీన్నంతా ఒక సీక్వెన్స్లోకి రావడము, ఈ ఫస్ట్ వాళ్ళు చెప్పినట్టు మనం కరెక్ట్గా అర్థం చేసుకోవడము, ఇదంతా ఒక కాంక్రీటైజింగ్గా ఒక ఒక practice of package of practice రావడం ఇంకా కొద్దిగా టైం పడుతుంది
మీకున్న అనుభవాల్ని మిగతా రైతులు షేర్ చేసుకోవడానికి ఇష్టపడతారా?
తప్పకుండా. ఆ ఉద్దేశమే అది, రైతులకు షేర్ చేసుకోవడము. యూత్ అంతా ఇంకా కొంతమంది యూత్ వస్తే గిన మన దేశానికి నెక్స్ట్ మళ్ళీ మనం అగ్రికల్చర్గా మనం చాలా ఇంప్రూవ్ కావచ్చు. అంటే ఇప్పుడు మన ఒకటే చిన్న టెస్ట్, మనము ఇందాక మనం ఓపెన్ ల్యాండ్ కొద్దిగా భూమి ఓపెన్ చేసి వస్తే ఎన్నో మనకు వానపాములు కనిపించినాయి. మీ మీ ముందరనే చేయించడం జరిగింది. అంటే that itself is a positive indication. ఎప్పుడైతే భూమిలో మనకు వానపాములు కనిపిస్తాయో అంటే అవి భూమిని లోపల నుంచి తిరిగి ఆ మొత్తం అంతా సారవంతం చేస్తాయి. ఇప్పుడు మనం కెమికల్స్ వాడ వాడడం వల్ల వానపాములు కాదు కదా, పాములు కూడా లేకుండా పోతున్నాయి చేలల్లో. పాములు కూడా చనిపోతున్నాయి, పెద్ద పెద్ద పాములు కూడా లేకుండా కనపడకుండా పోతున్నాయి. అంటే మనకు చెప్ ఒకటే ఏంటంటే రైతులకు చెప్పేది ఏంటంటే ఇది మన కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గుతూ ఉంది, క్వాలిటీ ఆఫ్ the produce కూడా చాలా బాగుంటా ఉంది. సో అటువంటప్పుడు డెఫినెట్గా అంటే ఆల్రెడీ చాలా మంది చేస్తున్నారు,
అంటే ఒక వ్యవసాయ భూమిని ఇట్లా ప్రకృతి వ్యవసాయానికి అనువుగా తయారు చేయడానికి రెండు మూడు సంవత్సరాల సమయం పడుతుంది. అది ఎంతవరకు
కరెక్టే. కానీ ఇప్పుడు ఈ కొన్ని ఈ ప్యాకేజెస్ వల్ల ఇప్పుడు మనకు మట్టి మందు వాడడం వల్ల ఇమ్మీడియట్గా పురుగు తగ్గిపోతా ఉంది. దానివల్ల <clears throat> పురుగు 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 లేకుండా ఉండడం వల్ల మనకు మొక్క బ్రహ్మాండంగా పెరుగుతుంది. ప్లస్ అది పైన నుంచి కూడా ఆకుల నుంచి కూడా మన మినరల్స్ అన్ని తీసుకోవడం వల్ల ఆకు కూడా బ్రహ్మ మనకు మొక్క బ్రహ్మాండంగా పెరుగుతుంది, క్వాలిటీ బాగా వస్తుంది. ప్లస్ మనకేం ప్రొడ్యూస్ ఎక్కడ తగ్గుతా అన్నట్టు అనిపి ఎక్కడ అనిపించలే. మేము ప్రకృతి ఫార్మ్స్ భారత్ అని ప్రకృతి ఫార్మ్స్ భారత్ అని యూట్యూబ్ ఛానల్ పెట్టాము. దాంట్లో ఈ కంటిన్యూస్గా ఇంకా వీడియోస్ అప్డేట్ చేస్తూ ఉంటాం.
అంటే ఏమేమి కంటెంట్ ఇస్తారు? ఏం?
Production side production side different క్రాప్స్కు and different మనం చేసే పద్ధతులు ఇవన్నీ.